ఉన్నటువంటి అభివృద్ధి పరిచినటువంటి ఒకే ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆ వ్యక్తి పోలరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నటువంటి ఎనభై నాలుగు పంచాయతీల్లో అరవై శాతం పంచాయతీలు బీసీలకి ప్రాతినిధ్యం కల్పించారు వారు నాయకత్వాన్ని ఎంకరేజ్ చేశారు బీసీల ఆత్మ గౌరవాన్ని కాపాడారు మనందరి కోసం కోవూరు నియోజకవర్గ అభివృద్ధి కోసం బీసీల అన్నదండగా నిలబడడం కోసం బీసీలకు ఒక రక్షణ కవచాన్ని ఏర్పాటు చేయడం కోసం తన సొంత బిడ్డ పోలవరం రెడ్డి రెడ్డి గారిని మనందరికీ ఇచ్చారు పోలవరం రెడ్డి గారు గారు పోలవరం రెడ్డి గారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసి ఆహ్వానిస్తా సభకు నమస్కారం ఈరోజు జయహో బీసీ కార్యక్రమం సందర్భంగా ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు పత్కార ముద్దు బిడ్డ పెద్దలు గౌరవనీయులు రవీంద్ర గారికి అదేవిధంగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి మాజీ ఎమ్మెల్సీ గౌరవనీయులు పెద్దలు బీదార్ రవిచంద్ర గారు అదేవిధంగా మాజీ శాసనసభ్యులు పెద్దలు నిర్మల సుబ్రహ్మణ్యం గారు పెద్దలు జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ చంద్రబాబు యాదవ్ గారు పెద్దలు ఎమ్మెల్సీ బోధన్ నాదన గారు అదేవిధంగా పౌరు నియోజకవర్గ ఇన్ఛార్జి పొడవరెడ్డి దినేష్ రెడ్డి గారు అదేవిధంగా బొగ్ సురేంద్ర గారు వేదికను అలంకరించినటువంటి అతిరంత మహారాజులైనటువంటి నాయకులందరికీ వేదిక ముందు కూర్చున్నటువంటి వందలాది మంది నాయకులు అభిమానులు ఆత్మీయులందరికీ పేరు పేరున అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా పేరు పేరున హృదయపర్మస్కారాలు తెలియజేస్తూ ఈరోజు జైహో కార్యక్రమం సందర్భంగా వర్గాల సంక్షేమం కోసం సామాజిక న్యాయానికి అగ్రతాంబు వేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకుడు మన ప్రీతమ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు జాతీయ అధ్యక్షులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ఇలా కోసం బీసీల యొక్క అభివృద్ధి కోసం బీసీల యొక్క సంక్షేమం కోసం సామాజిక న్యాయానికి అగ్రతాంబులు వేసినటువంటి మహా నాయకుడు నందమూరి తారక రామారావు గారు ఆనాటి నుంచి ఈనాటి వరకు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కానీ ఈనాడు నాయకుడు నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో కానీ బీసీలకి అన్ని విధాలుగా మరి ఈరోజు ఆదుకున్నటువంటి కార్యక్రమం కార్పొరేషన్ ఏర్పాటు చేశారు పెద్ద ఎత్తున బీసీ సభ్యులకు కూడా నిధులు కేటాయించి ఆ రోజు పెద్ద ఎత్తున గ్రామాల్లో అభివృద్ధి చేసే విధంగా ముందుకు పోయాం అన్ని కులాలకు ఆదరణ పథకం ద్వారా ఆదుకున్నటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ సందర్భంలో మరి ప్రత్యేకంగా బీసీల కోసం బీసీల అభివృద్ధి కోసం బీసీ నాయకులందరూ కూడా రాష్ట్ర నాయకులు అందరూ కూడా విచ్చేస్తున్నారు కాబట్టి మరి ఈరోజు ప్రధానంగా మీ అందరినీ కోరేది ఒకటే నీతికి నిజాయితీకి వారు పేరుగా నా రాజకీయ జీవితం మీ అందరం కూడా తెలుసు నిజాయితీగా నిలబడ్డాం నీతిగా నిలబడ్డాం మీ అందరికీ సేవ చేయాలన్నటువంటి లక్ష్యంతో మీ అన్ని గ్రామాల్ని సమగ్రంగా అభివృద్ధి చేస్తాం ప్రత్యేకంగా మత్స్యకార గ్రామాలతో పాటు అనేక వర్గాల బీసీలు నివసించే ప్రాంతాలన్నీ కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం ఈరోజు నా కుమారుడు దినేష్ రెడ్డిని తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నియమించడంలో మరి పెద్దలు బీదా రావిచంద్ర గారు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులు లోకేష్ బాబు గారు ఆశస్సులతో మరి ఇన్ఛార్జిగా నియమించారు ఇప్పుడు రాబోయేటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున దినేష్ రెడ్డి పోటీ చేయబోతా ఉన్నాడు మీ అందరి యొక్క మరి సహాయ సహకారాలు అందించి మరి మంచి మెజార్టీతో గెలిపించి నీతికి నిజాయితీకి రోజు చూడాల ఏం జరిగింది ఐదు సంవత్సరాల కాలంలో ఐదు సంవత్సరాల ఈ యొక్క వైఎస్ఆర్ సిపి ఇప్పుడు ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు ఏ విధంగా అక్రమాలు చేశారు అన్యాయాలు చేశారు దుర్మార్గాలు చేశారు దగా చేశారు ఒక నల్ల త్రాచు మాదిరా పదిహేను వందల కోట్ల రూపాయలు దోపిడీ చేసిన దుర్మార్గులే ఇంటికి పంపించాల్సినటువంటి అవసరాన్ని ఆవశ్యకతని తప్పనిసరిగా గుర్తించి దినేష్ రెడ్డిని మీ బిడ్డగా ఆశీర్వదించమని